శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కుహనా సిద్ధాంత పరిహాసము అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, సత్యమును వివరించుటకు గాను తర్కము ఉపయుక్తమగును అనుమాట నిజమే. కానీ ఆ తర్కము కూడా స్వీయ మేధ నుండి ఉత్పన్నముగాక అంతర్యామికి సమర్పితమై అనుసంధింపబడిన బుద్ధి నుండి వెలికి ప్రకాశింపవలయును. అంటే మన సొంత మేధ నుండి కాదండి, మన సొంత ఆలోచనలు కాకుండా భగవంతుడికి సమర్పితమై వచ్చినటువంటి ప్రకాశం ఏదైతే ఉందో దాని నుండి ఈ తర్కం రావాలి అని అంటూ ఉన్నారు. మనమనుకొను శాస్త్రీయ దృక్పథము మన రంగు కళ్ళజోడు పెట్టుకొని చూసినదే కదా. కామక్రోధాదులను దాటిన శీలవంతునికే సత్యదర్శనార్హత. ఇట్టి భగవంతుడు నిర్ణయించి అనుగ్రహించున్నది ఎవనికి వాడుగా నిర్ణయించుచున్నది కాదు. జితేంద్రియుడు కాని మేధావికి నిజమైన శాస్త్రీయ దృష్టి అలవడక సంకుచిత దృక్పథము ఏర్పడును. ఒక్కొక్కసారి ఒక్కొక్కడు తన దౌర్బల్యమును ఒక సిద్ధాంతముగా లోకముపైకి విసరుటయు జరుగుచుండును. తాను అనుభవింపలేని అంశమును పునాదిగా సిద్ధాంతము అల్లబడును. ఫ్రాయిడ్ అను కుహన తాత్వికుడుగు ఒకడు సిద్ధాంతమును ప్రపంచము పైకి విసిరెను. ప్రేమ, అనురాగము, వాత్సల్యము, త్యాగము, సేవాశక్తి, పరోపకార బుద్ధి ఇట్టి ఉదాత్త సుకుమార భావములన్నిటికీ పునాది స్త్రీ పురుషాకర్షణ రూపమైన కామమే అట. కామమే ఇన్ని భావనా రూపములను ధరించుచున్నదట. చివరకు అమ్మ తన కుమారుడగు శిశువునకు వసగు స్తన్యరూపమగు వాత్సల్యము కూడా కామము యొక్క మరి యొక్క రూపమట. ఇట్టి నీచము హేయమునైన భావజాలమును విసిరి ఆధునిక యువత మనస్సులను కలుషితములు గావింపయత్నించిన ఫ్రాయిడ్కు స్వీయ జీవితమున కామతృప్తి కలగలేదు. అతడు ఆ విషయమున అసమర్థుడట. అదే దౌర్బల్యము వలన అతడు మానవుని యందు భగవంతుడు నిక్షిప్తములుగా పెంచిన తన కిరణములకు ఉదాత్త కోమల భావములను కామము యొక్క విశ్వరూపముగా కాంచెను. మానవత్వము దాని పూర్ణతాగు దివ్యత్వ సహజములు అని ఋషులు, ఆదిశంకరులు, స్వామి వివేకానందులు, మాస్టర్ గారు వంటి మహాత్ములు దర్శించితిరి. మానవత్వము దాని పరిపూర్ణతయగు దివ్యత్వము సహజములు అని చెప్పారు మనకి ఋషులు. దీనికి వ్యతిరేకంగా ఫ్రాయిడ్ గారి దృష్టిలో ఆసురమే మానవుని అసలు నైజము. తన అవగుణమును, నమ్మకమును, అసహజము, విడ్డూరమైనను లోకముపైకి విసరుట కలి ప్రభావము. ఇంకొక తీవ్ర కామకుడు, ఇంకొక అతను ఇట్లా చెప్పేటండి, తీవ్ర కాముకుడట అతను. తాను మేధావి యగుట వలన, అద్భుత రచనా శక్తి సంపన్నుడగుట వలన స్త్రీ స్వేచ్ఛ పేరిట స్వేచ్ఛాకామమును ప్రతిపాదించెను. ఈ ప్రభావమున ఆంధ్ర యువత యొక్క మనస్సులలో విషబీజములు నాటబడినవి. దేవుడు దయామయుడగుటచే ఆ రచయితకు ఆత్మాన్వేషణా శక్తి కలిగినది. ఈతనికి రుజుత్వము మాత్రము కలదు. ఒక మహాపురుషులు ఈయనను అనుగ్రహించి సాధకునిగా మలచి ఈ అతని ఉద్యమమును విరమింపజేసెను. ఆల్డస్ హక్స్లీ అను పాశ్చాత్య మేధావి ఒక చిత్రమైన అంశమును 19వ శతాబ్దమున ప్రతిపాదించెను. అది ఏమి? మనస్సుకు అసలు ఉనికియే లేదట. దృశ్యమానమగు భౌతిక ద్రవ్యము అంటే మ్యాటర్ అండి, పదార్థం అని అర్థం. దృశ్యమానమగు భౌతిక ద్రవ్యము కాక అంతకు పైన సత్యము లేదట. మనస్సు అని పిలవబడుచున్నది కొన్ని వాయువుల యొక్కయు రసాయన పదార్థముల యొక్కయు సమ్మేళనమట. దీనికి ప్రతిస్పందించిన బ్లావెట్స్కీ మాత ఇట్లు చాతురీ ధురీణతతో బదులొసంగెను. బ్లావెట్స్కీ మాత దీనికి సమాధానం చెప్పిందటండి. ఏమంటున్నాడు అతను? అసలు మనస్సే లేదు పొమ్మంటున్నాడు. బ్లావెట్స్కీ మాత చెప్పిందట, అవును, మనస్సు అనున్నది లేని మాట వాస్తవమే. అయితే ఈ వాస్తవము ఇతని వరకే పరిమితము. ఇతనికి మనస్సు లేదు, ఎల్లరికీ కలదు, మిగతా వాళ్ళందరికీ ఉంది, ఇతనికి మనస్సు లేదు అని చెప్పిందిట బ్లావెట్స్కీ మాత.
హెచ్జి వెల్స్ పాశ్చాత్య దూరదర్శనవేత్త Shape of Things to Come అను మంచి పుస్తకమును ఈతడు రచించెను. మాస్టర్ గారి బాల్యమున ఉన్నట్లుండి ఇంకా కొలది దినములలో ఫలానా రోజు భూప్రళయము సంభవించునని ఈతడు జోస్యము చెప్పెనట. అంటే ఈ తప్పుడు సిద్ధాంతాలు ఎవరెవరు చెబుతూ ఉన్నారు, నేను మాస్టారు దాన్ని ఎట్లా కరెక్ట్ చేస్తూ ఉన్నారు, ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అనేటువంటి విచక్షణను ఎట్లా కలగజేస్తూ ఉన్నారు మాస్టారు అనేటువంటిది పున్నయ్య శాస్త్రి గారు మనకి చెప్తూ ఉన్నారండి. మాస్టారు బాల్యంలో ఉన్నప్పుట హెచ్జి వెల్స్ అని పాశ్చాత్య దూరదర్శనవేత్త ఈయనన్నట్ట ఉన్నట్లుండి ఇంకో కొన్ని రోజుల్లో ఫలానా రోజున ఈ భూప్రళయం సంభవిస్తుంది అని అన్నట్టండి. ఈ జోస్యము వార్తాపత్రికలందు ప్రచురింపబడగా బాలకృష్ణమాచార్య తమ తండ్రి గారికి ఈ వార్తను చూపించి దీని యథార్థమును ప్రశ్నించుట జరిగినది. ఋషియగు శ్రీమాన్ ఎక్కిరాల అనంతాచార్యుల వారు స్పష్టముగా ఇట్లు చెప్పిరి: తన దేహమునకు ప్రళయము సంభవింపు కాలము ఆసన్నమైనప్పుడు కొందరికి మొత్తము భూమండలమునకే ప్రళయము వచ్చున్నట్లు అనిపించును. కొంతమందికి అటండి వాళ్ళు పోబోతున్నారంటే వాళ్ళు చనిపోబోతున్నప్పుడు వాళ్ళకి అనిపిస్తుందట మొత్తం ఈ భూమండలానికే ప్రళయం రాబోతుంది అని అనిపిస్తుందట. ఎక్కిరాల అనంతాచార్యులు వారు చెప్తూ ఉన్నారు. భూమి ఎక్కడికి పోదు, దాని ప్రళయమునకు చాలా సమయం ఉన్నది. అది ఈ శాస్త్రవేత్తల లెక్కలకు అందునది కాదు. ప్రస్తుతము ఈ మేధావి తాను భూప్రళయమును సూచించిన దినముననే దేహమును విడువనున్నాడు. అనంతాచార్యులు వారు చెప్పారట, ఈ భూప్రళయం బలానా రోజు జరుగుతుందని ఆయన చెప్పాడు కదా, ఆ రోజే ఆయన చనిపోబోతున్నాడని చెప్పారట. వీరు సూచించినట్లుగానే ఖచ్చితముగా ఆ రోజుననే ఈ శాస్త్రవేత్త మరణించినట్లు వార్త ప్రచురింపబడినది. భూమికేమీయును కాలేదు. మరి ఒకసారి కొందరు శాస్త్రవేత్తలు భూప్రళయము సంభవింపనున్నదని జనులను హెచ్చరించి ఒక పాతాళాంతర గహ్వర గర్భగృహమును ఏర్పాటు చేసుకుని అందు కొన్ని దినములు దాగి ఉండిరట. వారు వెలుపలకి వచ్చి చూసినప్పటికీ భూమికి ఏమీయూ కాలేదని తెలిసినది.
ఒకవేళ భూమికి వాస్తవముగా ప్రళయము తటస్థించి ఎల్లరూ జనులు మడియనుండగా, అంటే ఒకవేళ నిజంగానే వాళ్ళన్నట్టు భూమికి ఏదైనా జరిగి జనాలందరూ చనిపోయి ఉంటే తాము మాత్రము మిగిలియుందురా, వాళ్ళు మాత్రం మిగిలి ఉంటారా అని అంటున్నారు. అట్లు తాము మాత్రము బ్రతికి బట్ట కట్టవలెననుకొనుట ఎంత స్వార్థము అని శ్రీవారు మాకు తెలిపిరి. ప్రస్తుతము అమెరికాలో కొందరిట్టి సందడిలోనే ఉన్నారు. సమస్త జీవుల ఉనికికి భంగకరము అగు నడవడి ప్రకృతికి విరుద్ధము. దీనిని ప్రకృతి సహించునా? ఇట్లా రకరకాల వాళ్ళు రకరకాల సిద్ధాంతాలు చెప్తూ ఉంటారండి. మనము జాగ్రత్తగా చూడాలి, ఏవి తెలుసుకోవాలి, ఏవి తెలుసుకోకూడదు, ఏవి నమ్మాలి, ఏవి నమ్మకూడదు. దానికి పున్నయ్యశాస్త్రి గారు మనకి మొదట్లోనే ఇచ్చారు. ఏమనిచ్చారు? స్వీయ మేధ నుండి ఉత్పన్నమగునవి కాక అంతర్యామికి సమర్పితమై అనుసంధింపబడిన బుద్ధి నుండి వెలికి ప్రకాశింపవలయును అని అన్నారు. ఇంకా చెప్తూ ఉన్నారండి, కొందరు కళాకారులు నాస్తికులైనను స్నిగ్ధ సుకుమార భావకులై మానవతామూర్తులైనచో శ్రీవారి ప్రశంసలను అందిరి. వారిలో శ్రీ సంజీవదేవ్ ఒకరు. ఈయన రవీంద్రుని అభిమాని. రవీంద్రుని పోకడలు ఈయన యందు గోచరించును. లోకహితకాంక్ష, అంతర్దృష్టి, సత్యాన్వేషణ తాత్పర్యము, రుచుత్వము గలవారు నాస్తికులైనను శ్రీవారి మెప్పును పొందిరి. కవితా నైపుణి, జిజ్ఞాస, అంతర్దృష్టి కల బెర్నార్డు షా శ్రీవారి ప్రశంసకు నోచుకొనెను. మాస్టర్ గారికి einstein గారన్నచో అమిత గౌరవము. einstein మహాశయుడు గొప్ప శాస్త్రవేత్త. ఈయన వరుణగ్రహము యొక్క సత్ప్రభావమున ఉద్భవించిన వాడని శ్రీవారు తెలిపిరి. యురేనస్ అంటే వరుణగ్రహం అండి. యురేనస్ అనుగ్రహ ప్రకాశ ప్రభావమును మన భూమిపై పడను ఆరంభించుట, నేలలో యురేనియం అని లోహము ఏర్పడుట, ఈ గ్రహ ప్రభావమున einstein జన్మించుట ఒకే సమయమున జరిగినవి. ఒకే సమయంలో జరిగినటండి. ఏంటి ఒకే సమయంలో జరిగిన విషయాలంటే, ఒకటి యురేనస్ అనుగ్రహ ప్రకాశ ప్రభావము మన భూమిపై పడన ఆరంభించుట, ఇదొకటి. రెండోది యురేనియం అను లోహము ఏర్పడుట. మూడోది ఈ గ్రహ ప్రభావమున einstein జన్మించుట ఒకే సమయమున జరిగినవి. einstein గారు శాస్త్ర విజ్ఞానమునే కాక ఆధ్యాత్మ విద్యను కూడా ఉపాసించినవారు.
ఈ రెండును ఒకే నాణెమునకు బొమ్మ బొరుసు అని నుడివినవాడు. చోటు కాలము, చోటు అంటే స్పేస్ అండి, కాలము అంటే టైము. కనుక చోటు కాలము ఈ రెండును ఒకే ప్రజ్ఞాతత్వము నుండి వెలువడినవనియు వీని మూలము ఒకటే అనియు, చోటును కాలమానములోను కాలమును దేశమానములోను కొలువవచ్చుననియు ఈయన తెలిపిరి. వీరి ఈ ప్రబోధము ఆదిశంకరుల అద్వైతమునకు దగ్గరగా ఉన్నది. మాయాకల్పితములకు చోటు కాలములచే కల్పింపబడిన చిత్రము ఈ జగత్తు అని చెప్పారండి మన ఆదిశంకర భగవత్పాదుల వారు. కనుక einstein గారు చెప్పింది కూడా ఈ ఆదిశంకర వారి అద్వైతమునకు దగ్గరగా ఉంది అని అంటూ ఉన్నారు. దివ్యజ్ఞానులు చోటును కాలమును పరస్పర లంబమాన రేఖలుగా వర్ణించిరి. ఒకానొక నాటికి శాస్త్రవేత్త ప్రార్థనలో ప్రవేశించినది శాస్త్రమునకు పురోగతి ఆగిపోవునని einstein మహాశయులు చెప్పిన వాణిని శ్రీవారు ఎన్నో మార్లు ఉటంకించిరి. einstein గాంధీ మహాత్ముని అభిమాని అని మనకి ఎరుకయ్యే కదా. భగవంతుని అస్తిత్వమును నమ్మినవాడు కావున పిచ్చివాడని చాలామంది శాస్త్రవేత్తలు ఆయనను అపహసించిరట. ఒక రాయిని గాని గోడను గాని ఏ వస్తువును తీసుకొన్నను అందలి బాహ్య రూపము నుండి వెనుకకు పోగా అణువులు, పరమాణువులు, ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు, శక్తి, చైతన్య ప్రజ్ఞ దర్శనమిచ్చును కదా. అంటే బాహ్య రూపం నుంచి వెనక్కిపోతే ఇవన్నీ మనకి దర్శనమిస్తాయి అంటున్నారు శాస్త్రవేత్తలు. ఒకప్పుడు పరమాణువు అవిభాజ్యమని భావించింది. పరమాణువు అవిభాజ్యం, దాన్ని ఇంకా విభజించలేం అని భావించారట ఒకప్పుడు శాస్త్రవేత్తలు. క్రమముగా einstein వంటి వారి అన్వేషణతో అది విభాజ్యమని తెలిసినది. జగత్తు యొక్క శక్తిమయ కక్ష్య దాకా వచ్చిన శాస్త్రము దానికి వెనుకనున్న అఖండ సత్యము పరమాత్మ చైతన్యమే అన్న స్థితి దాకా ఎప్పటికైనను రాక తప్పదు. కావుననే రూపములెన్ని మారినను శక్తి ఒకటే అను సూత్రమును గ్రహించిన శాస్త్రవేత్త అట్లే ఎంత వైవిధ్యమున్నను జగత్తు యొక్క మూలతత్వము ఒకటే అని తెలియవలెను. అందువల్లనే దీనిని ప్రతిపాదించిన ఆదిశంకరుల అద్వైతముపై కొందరు సత్యాన్వేషకులకు శాస్త్రవేత్తలు పరిశోధనలు గావించుచున్నారని శ్రీవారు తెలిపిరి. అయితే కొందరు మొండివారు పిడివాదము వారు శక్తి వెనుకనున్న సత్యముగు దైవమును ఒప్పుకొన్నచో ఇప్పటి వరకు నాస్తికులమని తమకున్న పేరు ప్రసిద్ధి దెబ్బతిని తాము దేవుని నమ్మిన మూఢులుగా భావింపబడుదుమను భయముతో einstein ను పిచ్చివాడనిరి. దేవుడు లేడనుచున్న వారికిని తమ అంతరాంతములందు దేవుని అస్తిత్వము యొక్క సత్యము తెలియును. పై బుకాయింపులు తొలగిపోక తప్పదని శ్రీవారు తెలిపిరి. విజ్ఞాన శాస్త్ర సూక్ష్మ పరిశోధనలకు అద్వైతము దగ్గరగుట ఎరిగినవాడు స్వామి వివేకానందుడు. అందుచే ఆయన ఐరోపాలో, అమెరికాలో అద్వైత శంఖారావమును ఘోషించెను అని అంటూ ఉన్నారండి. కనుక కుహనా సిద్ధాంత పరిహాసము అనేటువంటి ఈ అధ్యాయంలో మనకి అనేక శాస్త్రవేత్తలను కోట్ చేశారండి, వాళ్ళ సిద్ధాంతాలను కోట్ చేశారు. అందులో ఏది రైటు ఏది తప్పు మాస్టారు మనకి ఎట్లా సూచన చేస్తూ ఉన్నారు అనేటువంటిది కూడా తెలియచేశారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈ అధ్యాయం ఇంతటితో పూర్తయింది. రేపు మనము వేదధర్మ పరిరక్షణము అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిద్దాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.